మానసాదేవి ఆలయాన్ని దర్శించుకున్న సీసీఎల్ఏ అధికారి నవీన్ మిట్టల్. గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మానసాదేవి మహాక్షేత్రాన్ని Chief Commissioner of Land Administration అధికారి నవీన్ మిట్టల్ సోమవారం అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రధాన అర్చకులు మామిడాల నాగసాయి శర్మ పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక అర్చన పూజలు నిర్వహించారు. అనంతరం మానసాదేవి ఆలయ కండువా కప్పి సన్మానం చేశారు. ఆలయ విశిష్టత గురించి ఆలయ చైర్మన్ను అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట జిల్లా రెవెన్యూ డివిజన్ అధికారి మహేశ్వర్, తహసీల్దార్ మామిడాల భిక్షపతి, గర్దవర్ రజనీ కుమార్ ఉన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
మిట్టల్ గోత్రభవస్య నవీన్ మిట్టల్ నామధేయస్య ధర్మపత్ని సమితస్య విష్ణు మిట్టల్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య పృథ్వీ నామధేయస్య సహ కుటుంబానాం. చోపీల ఋషిగోత్రోద్భవస్య మహేశ్వర నామధేయస్య సుకీర్తి నామధేవత్యాः సరితా నామధేవత్యాः సహ కుటుంబానాం.